People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో 3 రోజులు వర్షాల అలర్ట్. ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కుట్రకు ప్రతిఘటిస్తాం: ఎంఏ బేబీ. సుప్రీంకోర్టులో సెల్ఫీలు, రీల్స్ ఇక కుదరదు. హై సెక్యూరిటీ ఏరియాలో ఫోటోలు, వీడియోలు ban. IIT Kharagpur U turn. Veg, non veg విద్యార్థులకు ప్రత్యేక సీటింగ్ నోటీస్ రద్దు. పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దానిని ఆనుకుని ఉన్న వాయువ్య ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది ప్రస్తుతం ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీర ప్రాంతంలో కేంద్రీకృతమై ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. వచ్చే 48 గంటల్లో ఇది దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర, దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా పశ్చిమ వాయువ్య దిశగా కదిలే అవకాశం ఉంది. దీని ప్రభావంతో వచ్చే 3 రోజులు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఉరుములు, పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ఉత్తరాంధ్రలో ఎక్కువ వర్షాలు కురిసే అవకాశం ఉండగా, మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడవచ్చని అంచనా. ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ సూచించారు. విశాఖ ఉక్కు ప్లాంటు దేశ గౌరవ ప్రతీక అని, అలాంటి కర్మాగారాన్ని కార్పొరేట్లకు అప్పగించే యత్నం జరుగుతుందంటూ సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంఏ బేబీ తీవ్రంగా విమర్శించారు. గురువారం పాత గాజువాక నుంచి కొత్త గాజువాక వరకు సిపిఎం ఆధ్వర్యంలో చేపట్టిన ర్యాలీలో పాల్గొని అనంతరం జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ, నాణ్యమైన ఉక్కు ఉత్పత్తిలో విశాఖ స్టీల్ ప్లాంట్ దేశంలో అగ్రగామి అని గుర్తు చేశారు. అంతటి ప్రతిష్టాత్మకమైన సంస్థను నిర్వీర్యం చేసే కుట్ర జరుగుతుందని ఆరోపించారు. కేంద్రం అమ్మకాల వైపు అడుగులు వేస్తే రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకోలేదని బేబీ విమర్శించారు. గతంలో ప్రైవేటీకరణకు గురైన సంస్థల పరిస్థితి చూడాలని సూచించారు. విశాఖ ప్లాంట్ పరిరక్షణలో రాష్ట్రం ముందుండి కేంద్రంపై ఒత్తిడి తేవాలన్నారు. ప్రభుత్వ రంగంలోనే ఉద్యోగ భద్రత ఉంటుందని, ప్రైవేట్ రంగంలో అన్యాయం తప్పదని స్పష్టం చేశారు. పార్టీ రాష్ట్ర కార్యదర్శి బి శ్రీనివాసరావు మాట్లాడుతూ, ప్లాంట్ కోసం ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని, అవసరమైతే త్యాగాలకు కూడా వెనుకాడబోమని తెలిపారు. సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింగరావు ప్లాంట్ ప్రైవేటీకరణ జరిగితే ఖచ్చితంగా ప్రతిఘటిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు ఎస్ పుణ్యవతి, కె లోకనాథం, జిల్లా కార్యదర్శి ఎం జగ్గునాయుడు, కార్మిక సంఘ నేతలు జె అయోధ్యరాం, you Ramaswamy, Srinivasaraju తదితరులు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు ఆవరణలో ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీకి పూర్తి నిషేధం విధించారు. హై సెక్యూరిటీ జోన్లో మొబైల్ ఫోన్లు, కెమెరాలు, ట్రైప్యాడ్లు, సెల్ఫీ స్టిక్స్తో చిత్రాలు లేదా వీడియోలు తీయడం ఇక అనుమతి లేదు. శుక్రవారం కోర్టు సెక్రటరీ జనరల్ జారీ చేసిన సర్క్యులర్ ప్రకారం ఈ నిబంధనలు లాయర్లు, ఫిర్యాదుదారులు, ఇంటర్న్లు, న్యాయ క్లర్కులు, సిబ్బంది, సందర్శకులకి వర్తిస్తాయి. కేవలం అధికారిక కార్యక్రమాలకే ఫోటో, వీడియోలు అనుమతిస్తారు. మీడియా ప్రతినిధులు కూడా తమ ఇంటర్వ్యూలు, లైవ్ ప్రసారాలు నిర్ణయించిన ప్రాంతాల నుంచి నిర్వహించాలి. నిబంధనలు ఉల్లంఘించే జర్నలిస్టులకు హై సెక్యూరిటీ జోన్లో నెల రోజుల ప్రవేశ నిషేధం విధించనున్నారు. అడ్వకేట్లు, ఇంటర్న్లు, న్యాయ సిబ్బంది ఈ ఆదేశాలను ఉల్లంఘిస్తే సంబంధిత బార్ అసోసియేషన్లకు ఫిర్యాదు చేసి క్రమశిక్షణా చర్యలు తీసుకుంటారు. హై సెక్యూరిటీ జోన్లో ఎవరైనా చిత్రీకరణకు ప్రయత్నిస్తే వారిని అడ్డుకునే అధికారం భద్రతా సిబ్బందికి కల్పించారు. పశ్చిమ బెంగాల్లోని ఐఐటి ఖరగ్పూర్ జారీ చేసిన వివాదాస్పద నోటీస్ వెనక్కి తీసుకుంది. ఆగస్టు 16న బీఆర్ అంబేద్కర్ డైనింగ్ హాల్లో వెజ్, నాన్ వెజ్ విద్యార్థులకు వేర్వేరు సీటింగ్ కేటాయించాలని హాస్టల్ నోటీసు జారీ చేయగా విద్యార్థులు, పూర్వ విద్యార్థులు తీవ్రంగా వ్యతిరేకించారు. దీనిపై యాజమాన్యం సెప్టెంబర్ 8న ఆ ఆదేశాన్ని రద్దు చేసింది. ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ సుమన్ చక్రవర్తి మాట్లాడుతూ ఉన్నతాధికారుల అనుమతి లేకుండానే ఈ నోటీసు జారీ అయ్యిందని, విషయం తెలిసిన వెంటనే దానిని ఉపసంహరించుకున్నామని తెలిపారు. విద్యా సంస్థల్లో ఆహారపు అలవాట్ల ఆధారంగా ఎలాంటి విభజన ఉండకూడదని స్పష్టం చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.